సోమనానా, ఏంటి బిర్యానీ చేస్తున్నావు? పుట్టినరోజా?
ఓ, నువ్వు ఇంకా పేపర్ చదవలేదా? నువ్వు ముందు ఆ బ్యానర్ చూడు.
అయితే చికెన్ కాదా? బాతు మాంసం విషయం కంటే దారుణం. నాకు
వాటితో మనకెందుకన్నా, మనకి బోలు పనులు.
రా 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 పట్టుకో.
బుద్ధున్నాడు ఎవడైనా దీన్ని తింటాడా?
చూసే వాళ్ళకి ఇది కామెడీగా అనిపించవచ్చు, కానీ వీళ్ళు మన జీవనాధారాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఊరి జనాల భయాన్ని పోగొట్టడానికి ఇంతకు మించి మార్గం తెలియలేదు.
మా ఇద్దరితో ఈ విషయం మొదలవుతుంది.
రండి సార్. తప్పకుండా అయ్యా, తప్పకుండా సార్. నేను చెప్పిన పిచ్చోళ్ళు వీళ్ళే సార్.
ఏమయ్యా సోమ, ఏంటయ్యా సమస్య? ఏమయ్యా మీరు ఇటువంటి తిని ఏమన్నా అయితే మీ ఊరోళ్ళంతా మమ్మల్ని కదా అంటారు, మేమేదో పని చేయనట్లు. తీసి విసిరిపారండి.
సార్, మీరు చెప్పేటట్టుగా ఏమీ జరగట్లేదు సార్. ఇక్కడి బాతులన్నీ చనిపోయేది బర్డ్ ఫ్లూ వల్ల కాదు, ఈయన ఫ్యాక్టరీలోంచి వచ్చే వేస్ట్ అంతా చెరువులో కలుస్తోంది.
అయితే అప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చి ఇక్కడున్న బాతులన్నీ చనిపోలేదని సైంటిస్ట్ ఐసిక్ సోమన్ చెప్తున్నారు. బాగుంది
సార్. ఆయన ఫ్యాక్టరీ నుంచి వచ్చే కెమికల్ వల్ల బాతులన్నీ చనిపోతున్నాయి. ఈ వంకతో ఊర్లో ఉన్న అన్ని బాతుల్ని కాల్చేస్తే ఆయన ఫామ్ లో ఉన్న మాంసం వ్యాపారం జోరుగా సాగుతుంది కదా. ఇదంతా ఈయన ప్లానే సార్.
సార్, నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పాను, తర్వాత మీ ఇష్టం సార్.
సోమ, దీన్ని ఇంతటితో నువ్వు ఇక్కడే ఆపేస్తే నీకే మంచిది. ఇది తిని ఎవరికన్నా ఏదన్నా అయితే నాకే సమస్య. నువ్వు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అని తెలిసినందువల్లే నీ మీద నేను కేసు పెట్టను. ఇదిగో ఇదంతా బండ్లు ఎక్కించు.
దీనికి బదులుగా ఒక పెద్ద విషయాన్ని సెంటర్ నుంచి నేను పంపిస్తాను. వెయిట్గా వస్తుంది, తీసుకో.
Good morning sir.
Good morning.
कालची बिर्याणी कशी होती सर? सरांनी आतमध्ये फ्राईड राईसची सोय केली आहे सर, जा.
సార్,
నువ్వు ఇలా పోరాటం చేస్తూ తిరిగితే చేయాల్సిన పని ఎవరు చేస్తారట?
సార్, నేను చాలా రోజుల వరకు లీవ్ తీసుకోలేదు కదా సార్. నా పనులన్నీ పూర్తి చేశాక లీవ్ తీసుకున్నా.
ఒక గవర్నమెంట్ ఉద్యోగి గవర్నమెంట్కి వ్యతిరేకంగా పోరాటం చేయడు. నీకు నేను కానీ గవర్నమెంట్ కానీ ఎన్ఓసి ఇచ్చామా? ప్రెసిడెంట్ అధికార పార్టీలో ఉన్నారు, మర్చిపోకు.
ఓ, అప్పుడైతే అదా విషయం.
ఇక్కడైతే పనిచేస్తూ లోకాన్ని మార్చలేవు. నువ్వు పనిచేస్తుంది అగ్రికల్చర్ ఆఫీస్.
సార్, మన ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ లీవ్ తీసుకుని ఎంజాయ్ చేస్తున్న టైంలో నేను లీవ్ వేయకుండా ఇక్కడే ఉన్నాను. మన ఊరు బాగుండాలన్న ఉద్దేశంతో చేశాను సార్. అది మీకు నచ్చకుంటే నేను వీఆర్ఎస్ తీసుకుంటాను.
సోమా, కోపంలో తప్పుడు నిర్ణయం తీసుకుంటే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది.
సార్, మా నాన్న ఒక లోన్ తీసుకున్నారు. అది గత వారమే నేను ఫినిష్ చేశాను. ఇక పైన ఈ ఊరు నాకు వర్కౌట్ అవుతుందో లేదో చూస్తాను సార్.
ఎవడ్రా వీడు? ఎంతో మంది గవర్నమెంట్ ఉద్యోగానికి కోరుకుంటున్నారు, వీడు వదిలేసుకుంటున్నాడు.